మే ఇరవయో తారీఖు నాడు భారతదేశంలో కార్మిక వర్గం మొత్తము కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకుందో, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని కోళ్లుగా మారుస్తుందో, ఆ కోళ్లుగా మార్చిన దాంట్లో భవన నిర్మాణ కార్మికులకు కూడా సంబంధించినటువంటి అనేక అంశాలు ఉన్నాయి. కాబట్టి కార్మికులు మొత్తం కూడా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా ఈ సమ్మెలో పాల్గొవాలని చెప్పి భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున పిలుపునిస్తున్నాం. ప్రధానంగా కోళ్లు మారుస్తూనే కాదు, దాదాపు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మికుల సెస్ డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండటం అనేది జరుగుతుంది. వాటిని భవన నిర్మాణ కార్మికులకి పెన్షన్గా అనేక అవసరాలు ఉన్నప్పటికీ కూడా ఏది కూడా చేయకోకుండా ఈ డబ్బుని మొత్తాన్ని కూడా కోళ్ళుగా మార్చినాక వాడేసుకోవాలి అనేటువంటి దురుద్దేశంతో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సెస్ డబ్బుల్ని వాడుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు కోళ్లుగా మారుస్తానికి వీల్లేదు, కార్మిక చట్టాలని ఏ విధంగా ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున పాల్గొని.